Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నలభై శిలువ సాక్షులు మన పాఠ్యభాగంలో ప్రత్యేకమైన పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. చిన్నవాడు క్రీస్తు కోసం హతసాక్షి అయినటువంటి ఉగాండాకు చెందిన కిజిటో. అతన్ని కిజిటో ఒముటో అని కూడా పిలుస్తారు. అతను ఉగాండాలో ఒక బాలుడు, హతసాక్షి కూడా. ఇతను జూన్ మూడు పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో పద్నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు సజీవ దహనం చేయబడ్డాడు. అతని అచంచలమైన విశ్వాసం, ధైర్యం మరియు క్రీస్తు పట్ల భక్తి యొక్క సద్గుణాలను కలిగి ఉన్నాడు. వేధింపుల మధ్య అతని జీవితం విశ్వాసం యొక్క పరివర్తన శక్తికి మరియు క్రీస్తులో కనిపించే శాశ్వతమైన బలానికి శక్తివంతమైనటువంటి నిదర్శనం. బుగాండా అంటే ప్రస్తుతం ఉగాండా అని పిలువబడేటువంటి దేశంలో జన్మించినటువంటి కిజిటో తన చిన్న వయసులో క్రైస్తవుడిగా రక్షణ అనుభవం పొందాడు. బుగాండాలో క్రైస్తవులు ఎదుర్కొన్న వ్యతిరేకత మరియు బెదిరింపులు ఉన్నప్పటికీ కిజిటో తన విశ్వాసంలో స్థిరంగా ఉన్నాడు. క్రీస్తును తన రక్షకుడిగా మరియు ప్రభువుగా ధైర్యంగా ప్రకటించాడు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కిజిటో మరియు అనేక మంది ఇతర యువ క్రైస్తవులు తమ విశ్వాసాన్ని త్యజించడానికి నిరాకరించినందుకు ఖైదు చేయబడ్డారు. కఠినమైన పరిస్థితులు మరియు చిత్రహింసలను సహించినప్పటికీ కిజిటో మరియు అతని సహచరులు ప్రభు యొక్క బలం మరియు దేవునిపై నమ్మకంతో జీవించారు. మరణ ముప్పు ఉన్నప్పటికీ కిజిటో మరియు అతని సహచరులు తమ విశ్వాసాన్ని విడిచిపెట్టడానికి నిరాకరించారు. జూన్ మూడు పద్దెనిమిది వందల ఎనభై ఆరున కిజిటో క్రీస్తు పట్ల అచంచలమైన విశ్వాసం కోసం సజీవ దహనం చేయబడ్డాడు. విశ్వాసం కోసం హతసాక్షి అయ్యాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తన క్రైస్తవ విశ్వాసాన్ని త్యజించడానికి నిరాకరించినందుకు ఆ బుగాండా రాజు మాంగ్వా చేత ఉరితీయబడిన ముప్పై ఒక్క మంది పురుషులు మరియు ఆ అబ్బాయిలలో అతను చిన్నవాడు. కిజిటో మరియు మరో పదకొండు మందిని రెల్లు చాపలతో చుట్టి కట్టెలను పేర్చిన మంటపై ఉంచారు. అయినప్పటికీ ఈ చిన్నవాడు మరియు ఆ పిల్లలు చూపిన ప్రశాంతతలో వారి ఆనందాన్ని చూసి వారి ఉరి శిక్షకులు ఆశ్చర్యపోయారు. మంటలు ఎగసిపడుతుండగా ఒకరినొకరు ప్రార్థించుకుంటూ ప్రోత్సహించుకుంటూ వారి గొంతులు వినిపించాయి. కిజిటో యొక్క చివరి మాటలు, బాయి మిత్రులారా, మనం మన మార్గంలో ప్రయాణిస్తున్నాము అన్నాడు. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనం ప్రకారము, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు అని వ్రాయబడింది. కిజిటో యొక్క ధైర్యం మరియు హింసను ఎదుర్కొనే దృఢత్వం నాతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న విశ్వాసులకు ప్రేరేపణగా ఉపయోగపడుతుంది. క్రీస్తు పట్ల అతని అచంచలమైన నిబద్ధత మన స్వంత విశ్వాసం మరియు భక్తిని పరిశీలించడానికి సవాలు చేస్తుంది. ఉగాండాకు చెందిన కిజిటో వలె మన విశ్వాస ప్రయాణంలో ధైర్యం మరియు అంకిత భావంతో కూడిన స్ఫూర్తిని అలవర్చుకుందాం. క్రీస్తుపై మనకున్న నమ్మకం భూ సంబంధమైనటువంటి ఓదార్పు లేదా భద్రత కంటే విలువైనదని తెలుసుకుందాం. కష్టాలు ఎదురైనప్పటికీ క్రీస్తు పట్ల మన విశ్వాసంలో పట్టుదలతో ఉండడానికి మరియు ప్రతి పరీక్షలో మనల్ని నిలబెట్టే ఆయన శక్తిపై నమ్మకముంచడానికి అతని జీవితం మనకు ఒక ఉదాహరణగా స్ఫూర్తినిస్తుంది. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.